Welcome to P M seven Varthalu. తెలంగాణలో మరోసారి డ్రగ్స్ మాఫియా చీకటి ప్రబలంగా బయటపడింది. ఈసారి ఆరోపణలు ఎదుర్కొంటోంది ఓ మహిళా డాక్టర్. డ్రగ్స్ బానిసగా మారిన ఈ డాక్టర్ వాటిని కొనుగోలు చేయడానికి ఏకంగా కోటి రూపాయల విలువ చేసే ఆస్తులు అమ్మేసిందంట. ఈ ఘటనను పోలీసులు చాలా సీరియస్ గా తీసుకున్నారు. Hyderabad కు చెందిన లేడీ డాక్టర్ చిగురుపాటి నమ్రత డ్రగ్స్ కొనుగోలు చేస్తుండగా పట్టుబడింది. ఆమెతో పాటు డ్రగ్స్ సరఫరా చేసిన టక్కర్ గ్యాంగ్ సహచరుడు బాలకృష్ణ కూడా అరెస్ట్ అయ్యాడు. కేసును లోతుగా పరిశీలించేందుకు నార్కోటిక్ విభాగం రంగంలోకి దిగింది. పోలీసుల దర్యాప్తులో ఓ ఆసక్తికరమైన విషయం వెలుగులోకి చూసింది. నమ్రతను డ్రగ్స్ వైపు లాక్కెళ్లింది ఆమె ఉన్నత చదువుల కోసం వెళ్లిన విదేశీ జీవితం అని తేలింది. అక్కడే ఆమెకు మొదటిగా మాదక ద్రవ్యాల అలవాటు మొదలైంది. మొదటి నుంచి ఈ వ్యసనం పెరిగిపోతూ చివరకు డ్రగ్స్ కోసం ఆస్తులు అమ్మేసే స్థాయికి వెళ్ళిపోయిందంట. ఇక ఈ కేసులో ప్రధాన నిందితుడిగా కనిపిస్తున్న వంశ్ టక్కర్ మాత్రం ఇంకా పోలీసులకు చిక్కనే లేదు. నమ్రతకు వంశ్ పరిచయం అయింది ఆమె స్నేహితురాలి బాయ్ ఫ్రెండ్ ద్వారా. వంశ్ వద్ద డ్రగ్స్ సరఫరా చేసే బాలకృష్ణ అనే వ్యక్తిని లోతుగా విచారించడంతో మరింత కీలక సమాచారం లభించిందని పోలీసులు చెబుతున్నారు. ఇప్పటికే నమ్రత డెబ్బై లక్షలు విలువైన డ్రగ్స్ కొనుగోలు చేసినట్టు సమాచారం. వీటి కోసం ఆమె ఏకంగా కోటి రూపాయల విలువైన ఆస్తులు విక్రయించిందని పోలీసులు వెల్లడించారు. వంశ్ టక్కర్ను పట్టుకుంటే ఈ కేసులో దేశవ్యాప్తంగా డ్రగ్స్ ముఠాలతో ఉన్న లింకులు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. Telangana ప్రభుత్వం డ్రగ్స్ పై కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించడంతో ఈ కేసును పోలీసులు అత్యంత ప్రాముఖ్యతతో దర్యాప్తు చేస్తున్నారు. మరోసారి రాష్ట్రంలో డ్రగ్స్ ముఠాలపై ఉక్కుపాదం మోపే దిశగా ఈ దర్యాప్తు సాగుతోంది.